హాయ్ యష్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గురువారం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు గురువారం కాబట్టి. అసలు గురువారం గురించి కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిని మనం తెలుసుకోవటం వల్ల ఓహో గురువారానికి ఇంత వాల్యూ ఉందా అని, అంటే నా దృష్టిలో 7 రోజులు 7 అద్భుతాల్లాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతమే. 7 ఖండాల్లాగా, 7 అద్భుతాల్లాగా, 7 వండర్స్ అంటారు కదా, అట్లానే ఈ 7 వండర్స్ అనేది కూడాను ఈ రోజుల నుంచే వచ్చిందనేది నా యొక్క భావన అనుకుంటున్నాను నేను. భావన అనుకోవటం కాదు, భావనే. 7 వండర్స్ లాగానే ఈ 7 రోజులు కూడాను ఏ రోజుకు ఆ రోజు ప్రత్యేకమే. ముఖ్యంగా అన్ని రోజుల కన్నా కూడాను ఎక్కువగా డామినేట్ చేసే రోజు ఏదైనా ఉందంటే అది సండే. తప్పకుండా సండే రోజు ఒక రోజు అంతకుముందు చెప్పినట్టున్నాను. అలానే తర్వాత ప్రాధాన్యత ఇచ్చేటువంటి రోజు సండే తర్వాత అత్యంత బాగా ప్రాధాన్యత ఇచ్చే రోజు ఏంటంటే ఫ్రైడే. ఇంకా మిగతా రోజులు తక్కువని కాదు, అన్నీ సమానమే నా దృష్టిలో. అయితే ఈరోజు గురువారం కాబట్టి మనం టాపిక్ గురువారం గురించి మాట్లాడుకుందాం. అసలు గురువారం అనేది ఒక మహత్కరమైనటువంటి వారమే నా దృష్టిలో. ఎట్లా అంటారా, గురువారం ఈ భూమి మీదకి మనల్ని తీసుకొచ్చినటువంటి మన అమ్మ మనకి తొలి గురువు. సో ఆ రకంగా మన గురువుని, మన అమ్మ నాన్నని తలుచుకునేటువంటి అవకాశం గురువారం ఇచ్చింది మనకి. అలాగే చదువుకునేటప్పుడు మన గురువులు ఉంటారు. విద్యాభ్యాసం చెప్పినటువంటి ప్రతి ఒక్క గురువులందరికీ కూడాను తలుచుకునేటువంటి ఒక మహత్కరమైనటువంటి వారం గురువారం. అలాగే ఏ పనైనా చేయండి, ఏ బిజినెస్ అయినా చేయండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ట్రైనింగ్ అయినా నేర్చుకోండి, గురువు అనేవాడు కంపల్సరీగా కామన్. సో అటువంటి గురువులందరికీ కూడాను మనం తలుచుకోవచ్చు. అలాగే గురువు లేని విద్య గుడ్డిదంటారు కదా, అట్లానే ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక రకంగా ఒక గురువు అనేవాళ్ళు ఉంటారు. ఆ గురువుని తలుచుకునేటువంటి వారం కూడాను మనకి గురువారం అందిస్తుంది. ప్రతి ఒక్క అంటే మానవులందరికీ కూడాను కంపల్సరీగా గురువులు అనేవాళ్ళు కామన్. గురువులు లేనిదే ఏ పని కూడా జరగదు. అలాగే గ్రహాల్లో గురుగ్రహం కూడా ఉంది. ఆ గ్రహాన్ని కూడా తలుచుకునేటువంటి అవకాశం మనకి గురువారం కల్పించింది. చూడండి, ఇన్ని వీటిని మనం తలుచుకునే విధంగా గురువారం ఉందా? ఇంకొక విషయం చెప్పనా మీకు, కొన్ని కొన్ని ఏరియాలో ఫ్రెండ్ సర్కిల్లో చెప్పు గురు, కాదు గురు, అది గురు, ఇది గురు, ఏంటో గురు, రాత్రి నుంచి అసలు ఒకటే ఫోన్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు గురు, అది గురు, ఇది గురు అంటా ఉంటారు. ముఖ్యంగా మన విజయవాడ ప్రాంత వాసులు అందరూ గురు గురు అనే మాటని చేస్తారు. అలాగే సినిమాలు కూడా వచ్చినాయి. గురు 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 సినిమా వచ్చింది వెంకటేష్ గారిది ఇదనమాట. తర్వాత ఈ సినిమా కమల్ హాసన్ గారిది కూడా ఉన్నట్టుంది గురు. అలా గురు సినిమా గురువారాన్ని మనకి ఇచ్చేసింది. అలాగే భక్తి పారవశ్యంతో చూసుకుంటే కనుక మనకి షిరిడి సాయినాథుని ప్రత్యేకమైనటువంటి వారం గురువారం. ఒకసారి వెళ్ళాను, తప్పకుండా ఇంకొకసారి వెళ్ళే అవకాశం కూడా త్వరలో రాబోతుంది, వెళ్తాను. అట్లా గురువారానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని ఇవన్నీ కూడా మనం తలుచుకునేటువంటి అవకాశం మనకి గురువారం ఇచ్చింది. అటువంటి గురువారానికి మనం thanks చెప్పాలి. Thank you గురువారం. అలాగే గురువారాన్ని ఇంగ్లీష్లో థర్స్డే అంటారు, తెలుగులో I mean ఏదో ఉంది, తెలుసుకొని తప్పకుండా చెప్తాను. గురువారం మామూలుగా తెలుగు మాత్రమే, కానీ సంస్కృతంలో ఏదో ఉంది, తప్పకుండా తెలుసుకొని సార్ చెప్తాను. మనకి వాడుక భాషలో ఉందంటే గురువారం, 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 గురువారం. సో ఇటువంటి గురువారాన్ని మనం ముఖ్యంగా ఫస్ట్ తలుచుకునేటువంటి ఆ వరుస క్రమంలో మీరు గమనించండి. సో ఫస్ట్ మనకి కింగ్ ఆఫ్ the king సండేనే. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, ఐదో రోజుగా కూడా వచ్చింది. కాబట్టి గురువారం పంచభూతాలన్నీ కూడాను గురువారానికి సహకరిస్తాయి. అట్లా అని చెప్పేసి మిగతా వారాలకి సహకరించమని కాదు, ఎందుకంటే గురుస్థానంలో ఉంది కాబట్టి ఈ పంచభూతాలన్నిటికి కూడాను కంపల్సరీగా గురువు బాగా I mean ఉపయోగపడుతుంది అనేది ఉద్దేశం అనమాట. సో thank you గురువారం. ఇంత చక్కటి గురువారానికి మనందరం కూడా స్వాగతం చెప్తూ, శుభోదయం చెప్తూ, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు, అలాగే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా సెలబ్రేషన్ శుభాకాంక్షలు చెప్తూ black thank you all and thanks to gods and thank you universe and thank you, special thank you గురువారం. Thank you, love you. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మనందరి భాగ్యం.